Hey viewers, welcome to one more beautiful video. ఈ వీడియో అయితే మీకు ఫుల్ మీల్స్ అనే చెప్పాలి. సో అన్ని మోడల్స్ ఇక్కడ దొరుకుతున్నాయండి. సింపుల్ కుర్తీస్ దగ్గర నుంచి హెవీ పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు, that designer కాన్సెప్ట్స్లో, సెలబ్రిటీ స్టైల్స్లో ఉన్నాయి. అండ్ ఇంకొక స్పెషల్ ఏంటి అంటే ఫస్ట్ టైం Maghuvaa వాళ్ళు మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నారు కాబట్టి గివ్ అవే కూడా ఇస్తున్నారు. ఎవరైతే బెస్ట్ కమెంట్ ఇస్తారో వాళ్ళకి గివ్ అవే వస్తుంది. And also one more thing, వీళ్ళు ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నారండి ఎవరైతే 1000 అబోవ్ బిల్ చేస్తారు. మీకు నచ్చింది ఏదైనా ఐటమ్ ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేసేయండి. Because ప్రస్తుతానికి వీళ్ళు ఆన్లైన్లోనే డీల్ చేస్తున్నారండి. ఏదైనా ఐటమ్ నచ్చితే వెంటనే వాట్సాప్ చేస్తే మీకు కొరియర్ చేసేస్తారు through out the India.
Hi, hello, నమస్తే, welcome to Maghuvaa Collections. అందరూ ఎలా ఉన్నారండి? I hope all are fine. So మన Lavanya Randoms ఇదే ఫస్ట్ వీడియో అండి మనం ఇచ్చేది. సో రెస్పాన్స్ కూడా బాగుంటుందని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు కలెక్షన్స్ అన్నీ సైజెస్ మెన్షన్ చేస్తాను వీడియోలో. సో సైజెస్ అనేది చెక్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి. అండ్ ఈ వీడియోకి గివ్ అవే అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే బెస్ట్ కామెంట్ ఇస్తారో వాళ్ళకి వాళ్ళలో ఒకరిని పిక్ చేస్తామండి. And 1000 rupees and above free shipping ఉంటుంది. And within AP and Telangana. So video వచ్చి 350 రేంజ్ నుండి స్టార్ట్ అవుతుంది. So let us start our video. So first article వచ్చి ప్యూర్ కాటన్ కుర్తా అండి ఇది. సో చూసారు కదా, ఈ ప్రింట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ప్రింట్ అనేది bird print, floral print mixed అండి. సో ప్యూర్ కాటన్లో ఉంది, 350 రేంజ్లో ఉంది. ఓన్లీ మీకు ఎం సైజ్లో అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ కుర్తా వచ్చి ప్యూర్ ఫ్యాబ్రిక్లో ఉందండి. ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్లో. సో మిడిల్ పార్ట్ వచ్చి ఇలా బటన్స్ వచ్చాయి, 3/4 sleeves, side cut. So ఇది కూడా మీకు ఓన్లీ XXL సైజ్లో అవైలబుల్ ఉంది, 450 రేంజ్లో. సో నెక్స్ట్ వచ్చి మీకు ఇది కూడా ప్యూర్ కాటన్ కుర్తా అండి. అండ్ వీ నెక్ షేప్లో ఉంది విత్ సీక్వెన్స్ వర్క్. సో ఇది చూస్తున్నట్టయితే ప్యూర్ కాటన్లో ఉంది with 3/4 sleeves. So fabric కూడా చూస్తున్నట్టయితే థిక్ ఫ్యాబ్రిక్ అండి. రేంజ్ వచ్చి మీకు 599, only 3XL size available. So next వచ్చి ప్యూర్ కాటన్ కుర్తా ఇది కూడా మీకు. సో నెక్ లైన్ అంతా మీకు ఇలా సీక్వెన్స్ వర్క్ విత్ టజల్స్ అనేది రావడం జరుగుతుంది with 3/4 sleeves and side cut. So pure కాటన్లో ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా థిక్ ఉంటుంది. అండ్ ఇది కూడా మీకు 3XL సైజ్లో అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 650.
సో మనం చూసిన కలెక్షన్ అన్ని కంప్లీట్ కాటన్ వేర్ వస్తున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా థిక్నెస్ ఉంటుంది, మీకు విజిబిలిటీ అనేది ఏముండదు.
యా, సో ఇది కూడా మీకు ప్యూర్ కాటన్లో ఉందండి, single kurta. So neck line అంతా మీకు ఇలా చూసినట్టయితే చికెన్ కర్రీ వర్క్ వస్తుంది, హెవీగా వచ్చింది with 3/4 sleeves and side cut. Only 3XL సైజులో అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 650. సో నెక్స్ట్ వచ్చి సింగిల్ కుర్తా అండి. ఇది కూడా మీకు ప్యూర్ కాటన్లో ఉంది. నెక్ లైన్ అంతా ఇలా వీ నెక్ షేప్లో వచ్చి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. 3/4 స్లీవ్స్ కూడా మీకు సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చారు. సో ఇది కూడా మీకు 3XL సైజులో అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 650.
సో నెక్స్ట్ వచ్చి సింగిల్ కుర్తా అండి. ఇది కూడా మీకు ప్యూర్ కాటన్లో ఉంది. మోస్ట్లీ ఆ సైజెస్ అన్నీ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లోనే వచ్చినాయి. సో ఇది మీకు వీ నెక్ లైన్లో ఉంది. నెక్ లైన్ మీద కూడా మీకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది విత్ 3/4 స్లీవ్స్. స్లీవ్స్ కూడా ఇలా ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ అనేది వస్తుందండి. ఓన్లీ 3XL available ఉంది. రేంజ్ వచ్చి 650. సో నెక్స్ట్ వచ్చి ఇది కూడా pure cotton kurta. So XXL సైజ్లో అవైలబుల్ ఉంది. సో నెక్ లైన్ అంతా డిఫరెంట్గా విత్ టెజల్స్ అనేది ప్రొవైడ్ చేశారు with 3/4 sleeves and side cut. Only 2XL size available ఉంది. రేంజ్ వచ్చి 650. సో కొన్ని అయితే సేల్ ప్రైస్లో ఉన్నాయి. సైజెస్ అండ్ ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను. సో ఇది వచ్చి సింగిల్ కుర్తా అండి. ఇది కూడా మీకు ప్యూర్ కాటన్లో ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా థిక్ ఉంటుంది. జైపూరి ప్రింట్లో వస్తుంది with crochet lace, neck line part అంతా విత్ 3/4 స్లీవ్స్. సో ఇది కూడా మీకు ఎం సైజ్లో అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 550. సో నెక్స్ట్ వచ్చి మీకు సింగిల్ కుర్తా. ఇది కూడా ప్యూర్ కాటన్లో ఉందండి. అండ్ ఇది మీకు ఎం అండ్ ఎస్ సైజ్లో అవైలబుల్ ఉంది, ఎస్ అండ్ ఎం సైజెస్లో. సో నెక్ లైన్ అంతా ఫాయిల్ మిర్రర్ వర్క్తో ఎంబోస్ చేశారు విత్ సైడ్ కట్. సో ఇది కూడా మీకు ఫాయిల్ మిర్రర్ అనేది హాఫ్ పార్ట్ వరకు వస్తుంది. సో ఇది కూడా రేంజ్ వచ్చి 550 range, only M and S size. So next వచ్చి సింగిల్ కుర్తా అండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్ విత్ కరోషియా లేస్తో వచ్చింది with 3/4 sleeves and side cut. And ఇది మీకు ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. రేంజ్ వచ్చి 550, pure cotton. So next వచ్చి సింగిల్ కుర్తా అండి. ఇది కూడా మీరు చూసినట్టయితే హ్యాండ్లూమ్ కాటన్లో వస్తుంది. చాలా థిక్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇదంతా చూసినట్టయితే పెయింటెడ్ మీద ఖాతా వర్క్ అనేది ఇచ్చారు. సో చాలా డిఫరెంట్ బాగుంటుంది అండ్ ఇండియన్ వేర్ అండి.
ఓకే.
సో మీకు నెక్ లైన్ చూసినట్టయితే ఇలా ఫ్రింజెస్లా వస్తుంది. Only M size available. Range వచ్చి 999.
సో ఇది కంప్లీట్ డిజైనర్ పీస్ వస్తుంది మీకు.
యా, సో నెక్స్ట్ వచ్చి 2 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి సిల్క్ అండి. సో నెక్ లైన్ చూసారు కదా, ఇదంతా హెవీ not work వచ్చింది, హ్యాండ్ వర్క్. సో ఇదంతా sequence work with hand work అయితే వచ్చింది. సో కలర్ కూడా different colour with 3/4 sleeves. Sleeves మీద కూడా ఇలా హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. సో ఇది ఓన్లీ ఎం సైజ్ అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 1399 సేల్ ప్రైస్. సో మీకు నెక్ ప్యాంట్ కూడా మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చి సింగిల్ కుర్తా, ప్యూర్ కాటన్లో అవైలబుల్ ఉంది. నెక్ లైన్ అంతా మీకు చూస్తున్నట్టయితే హ్యాండ్ వర్క్ వచ్చిందండి with 3/4 sleeves. Sleeves pattern కూడా కరిషా లేస్ అనేది ఇచ్చారు విత్ సైడ్ కట్. సో ఇది వచ్చి మీకు XXL size available ఉంది. రేంజ్ వచ్చి 999. సో నెక్స్ట్ వచ్చి 2 పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్. నెక్ లైన్ చూసినట్టయితే ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు with 3/4 sleeves and with straight fit pant. So ఇది మీకు ఓన్లీ 3XL సైజ్లో అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 999.
సో నెక్స్ట్ వచ్చి సింగిల్ కుర్తా, ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్. సో ఇది చూస్తున్నట్టయితే డిఫరెంట్ కాంబినేషన్లో ప్యాటర్న్లో ఉందండి. So painted with hand work అయితే వచ్చింది. సో ఇలా కుర్తా అంతా బుటీస్ అయితే ఇచ్చారు with side cut and with lining అయితే ప్రొవైడ్ చేశారు విత్ 3/4 స్లీవ్స్. సో ఇది మీకు ఓన్లీ రేంజ్ వచ్చి 1199. సో నెక్స్ట్ వచ్చి ఇండో వెస్ట్రన్ స్టైల్ అండి ఇది. సో ఇదంతా మీకు చూస్తున్నట్టయితే సింగిల్ డ్రెస్లా వేసుకోవచ్చు, లేదంటే యాంకిల్ లెంత్తో పేరప్ చేసుకోవచ్చు. సో ఇలాంతా ఫ్రింజెస్ వస్తాయి విత్ కాలర్ నెక్. అండ్ ఇది చూస్తున్నట్టయితే మీకేమో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది and with 3/4 sleeves. Sleeves part కూడా మీకు ఎలాస్టిక్ స్లీవ్స్ అనేది ఇచ్చారు. అండ్ ఇది వచ్చి ఓన్లీ ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది, రేంజ్ వచ్చి 1499. సో నెక్స్ట్ వచ్చి ఇది కూడా మీకు సింగిల్ కుర్తాలో వచ్చింది. సో ఇదంతా చూస్తున్నట్టయితే కాశ్మీరీ వర్క్ వస్తుందండి. సో చూడండి, వర్క్ అంతా చాలా హెవీ ప్యాటర్న్ వచ్చింది with 3/4 sleeves. So only M size available ఉంది, రేంజ్ వచ్చి 1299. సో నెక్స్ట్ వచ్చి డెనిమ్ కాటన్లో మీకు డ్రెస్లా వచ్చిందండి ఇది. సో ఇది చూస్తున్నట్టయితే ఇలా డ్రెస్ అండి ఇది. సో నెక్ లైన్ అంతా మీకు ఇలా హ్యాండ్ వర్క్తో ఇచ్చారు. సో కాలర్ నెక్కి అండ్ విత్ పాకెట్కి కూడా మీకు హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. సో ఇది ఓన్లీ ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, XL and XXL size available ఉంది, రేంజ్ వచ్చి 1599. సో నెక్స్ట్ వచ్చి ఇది కూడా ఇండో వెస్ట్రన్ డ్రెస్ టైప్ అండి. సో ఫ్యాబ్రిక్ హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. సో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, ఇలా honeybee embroidery work with 3/4 sleeves. Sleeves part కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. ఓన్లీ మీకు ఇది ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది, రేంజ్ వచ్చి 1699. సో నెక్స్ట్ వచ్చి సింగిల్ కుర్తా ఇంపోర్టెడ్ జార్జెట్లో వచ్చిందండి ఫ్యాబ్రిక్ వచ్చి మీకు. సో జార్జెట్కి మీకు ఇలా పర్ల్ అండ్ బీడ్ వర్క్ అయితే వచ్చింది. సో ఈ బీడ్ వర్క్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది విత్ సీజెడ్ స్టోన్స్. సో చాలా క్లాసీ ఉంటుంది వేసుకుంటే. అండ్ విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. సో రేంజ్ వచ్చి మీకు 1200. సో నెక్స్ట్ వచ్చి సింగిల్ డ్రెస్ అండి ఇది. సో మల్మల్ గౌన్స్. సో ఇది యాంకిల్ లెంత్ వస్తుంది. సో విత్ ఫ్రిల్ అండ్ మీకు ఇలా కర్షియల్ లేస్తో వస్తుంది. సో డౌన్ పార్ట్ వచ్చి మీకు ఇలా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇట్లా ఫ్లేర్ వస్తుందండి. చాలా డీసెంట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. సో కలర్ కూడా చాలా డిఫరెంట్ కలర్, రేంజ్ వచ్చి 1999.
సో ఇది మీరు సింగిల్ పీస్ యూస్ చేయొచ్చు, ఈవెన్ ఫోటోషూట్స్ కూడా చాలా బాగుంటుంది.
యా, సో నెక్స్ట్ వచ్చి సింగిల్ గౌన్. ఇది కూడా మీకు అనార్కలి అంగరా ప్యాటర్న్ వస్తుంది with applique work. So applique work కూడా చూడండి చాలా డిఫరెంట్ వస్తుంది అప్లిక్ వర్క్ అనేది. అండ్ డౌన్ పార్ట్ వచ్చి హకోబా ప్యాటర్న్ విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఓన్లీ ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది, రేంజ్ వచ్చి 1899.
సో నెక్స్ట్ వచ్చి ఫ్లోర్ లెంత్ గౌన్ అండి. సో చాలా ఫ్లేరీగా ఉంటుంది వేసుకుంటే, చాలా డిఫరెంట్ కలర్ కూడా, ఆరా గ్రీన్ కలర్లో వచ్చింది with spring knot work. So ఇది not work చూడండి, చాలా టైం టేకింగ్ not work అండి ఇది. సో ఇది with 3/4 sleeves, sleeves part కూడా హెవీ not work అయితే ఇచ్చారు. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. M to XXL sizes available. Range వచ్చి 2100. 3 piece suit, fabric వచ్చి మీకు ప్యూర్ కాటన్లో వచ్చింది, జైపూరి ప్రింట్ అండి ఇది. సో కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది విత్ కరోషియా లేస్. అండ్ మీకు pant with straight fit pant వస్తుంది. Only L size available. Range వచ్చి 1450. సో సైజెస్ అన్నీ మెన్షన్ చేస్తున్నానండి వీడియోలో. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్. నెక్ లైన్ అంతా మీకు ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది, simple hand work with 3/4 sleeves. And dupatta కూడా చూసినట్టయితే లాంగ్ లెంత్ దుప్పట్టా వస్తుంది with straight fit pant. Only XL size available ఉంది. రేంజ్ వచ్చి 1350. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి pure cotton. So neck line చూసినట్టయితే ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది విత్ 3/4 స్లీవ్స్. స్లీవ్స్ కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. సో ఇది చూసినట్టయితే ఈ ప్యాటర్న్ వస్తుంది కుర్తా అంతా, ప్యాంట్ కూడా ఇదే ప్రింట్ రన్ అవుతుంది. దుప్పట్టా కూడా మీకు మల్మల్ దుప్పట్టా వస్తుంది విత్ ఈ ప్రింట్లో వస్తుందండి.
మల్మల్ కాటన్ ప్రొవైడ్ చేస్తారు.
Only L size available. Range వచ్చి 1250.
ఈవెన్ మీకు దుపట్టా కూడా ప్యూర్ కాటన్ వచ్చేస్తుందండి.
యా, సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మీకు మస్లిన్ అండి. సో నెక్ లైన్ అంతా మీకు ఇలా సింపుల్ ఎంబ్రాయిడరీ ఫాయిల్ మిర్రర్ వర్క్తో ఎంబోస్ చేశారు. సో ఇది ప్రింట్ కూడా చూస్తున్నట్టయితే పాస్టల్ ప్రింట్ అండి, పాస్టల్ కలర్స్లో ప్రింట్ అనేది ఇచ్చారు విత్ ఫుల్ స్లీవ్స్. అండ్ దుప్పట్టా కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. దుప్పట్టా యా పాస్టల్ కలర్లో ఇచ్చారు.
కాంట్రాస్ట్ ఇచ్చేసారు.
ప్యాంట్ కూడా సేమ్ కలర్ అండి. Only L size available. Range వచ్చి 1750. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి ఖాదీ కాటన్. సో ఫ్యాబ్రిక్ చూసినట్టయితే చాలా థిక్ ఉంటుంది. ఎవరికైతే ఫ్లోరల్ ప్రింట్ ఇంట్రెస్ట్ ఉండదో ఇలా సింపుల్ ప్రింట్ అనేది వెళ్ళొచ్చండి. సో ఇది చాలా డిఫరెంట్ ప్రింట్. అండ్ మీకు ఇది చూసినట్టయితే మల్మల్ దుప్పట్టా వస్తుంది with straight fit pant. So only S size available. Range వచ్చి 1799. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో నెక్ లైన్ చూస్తారు కదా, మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది ఫాయిల్ మిర్రర్ వర్క్తో. అండ్ మీకు ప్రింట్ మీద ఇలా జరీ వర్క్ అనేది హైలైట్ చేశారండి. జరీ వర్క్తో విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రింట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది with 3/4 sleeves. So unique pattern and with straight fit pant and dupatta వచ్చి సేమ్ ప్రింట్లో రన్ అవుతుంది. వచ్చి 1850.
సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో ఇది కూడా మీకు నెక్ లైన్ చూసినట్టయితే ఫాయిల్ మిర్రర్ వర్క్తో వస్తుంది. సో ఇది కూడా ప్రింట్ మీద జరీ వర్క్తో ఎంబోస్ చేశారండి. అంటే జరీ వర్క్తో, జరీ థ్రెడ్తో హైలైట్ చేశారు, గోల్డ్ జరీ థ్రెడ్తో, విత్ లైనింగ్తో ప్రొవైడ్ అయ్యి ఉంది and with straight fit pant. So dupatta కూడా సేమ్ ప్రింట్ అనేది రన్ అవుతుంది. ఓన్లీ ఎం సైజ్ అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 1850. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో ఇది చూస్తున్నట్టయితే కాంబినేషన్ కూడా బాగుంటుందండి. అండ్ నెక్ లైన్ చూస్తున్నట్టయితే హెవీ చికెన్ కర్రీ వర్క్తో వస్తుంది విత్ 3/4 స్లీవ్స్. అండ్ మీకు ఇలా సైడ్ కట్కి కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది విత్ బుటీస్. బుటీస్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్, బుటీస్లో ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వస్తుందండి with straight fit pant. And dupatta వచ్చి దుపట్టా షిఫాన్ దుపట్టా వస్తుంది. సో ఇది రేంజ్ వచ్చి మీకు 1850. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో నెక్ లైన్ చూసినట్టయితే ఇలా కట్ బోర్డర్లో వస్తుందండి. సో చూసారు కదా, embroidery work, cut border with 3/4 sleeves. Sleeves కూడా మీకు ఇలా కరోషా లేస్తో వస్తుంది and with side cut and with straight fit pant. So pant కూడా మీకు ఇలా కరోషా లేస్తో వస్తుంది. దుప్పట్టా మల్మల్ ప్రింట్, మల్మల్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. సో ఇది only M and L sizes available ఉంది. రేంజ్ వచ్చి 1750, మెజెండా కలర్లో ఉంది. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్. సో నెక్ లైన్ చూస్తున్నట్టయితే మీకు ఇలా గోటాపత్తి వర్క్ అండ్ 3D వర్క్తో వస్తుందండి. ఇది థ్రెడ్ వర్క్తో అండ్ అనార్కలి ప్యాటర్న్లో వస్తుంది విత్ 3/4 స్లీవ్స్. సో ఈ కలర్ కూడా బాగుంటుంది, బాటిల్ గ్రీన్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్లో డిజైన్ అనేది ఇచ్చారు with straight fit pant. So pant వచ్చి మీకు ఇదే ప్రింట్లో రన్ అవుతుంది. సో దుప్పట్టా ప్లెయిన్లో ఇచ్చారు with lace. So only L size available ఉంది. రేంజ్ వచ్చి 1750. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ లెనిన్ అండి. సో లెనిన్ ఫ్యాబ్రిక్ చాలా థిక్ ఉంటుంది, విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. సో నెక్ లైన్ చూసినట్టయితే ఇలా applique work with crochet lace అయితే వచ్చింది. సో విత్ 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడా మీకు ఇలా కరోషియా లేస్తో ప్రొవైడ్ చేశారు with straight fit pant and dupatta same ప్రింట్లో వస్తుంది. అండ్ ఇది వచ్చి ఓన్లీ ఎం సైజ్ అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 2150. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్. సో ప్యూర్ మస్లిన్, చాలా సాఫ్ట్ ఉంటుంది. సో నెక్ లైన్ చూసినట్టయితే ఇలా సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారు విత్ 3/4 స్లీవ్స్. సో దుప్పట్టా వచ్చి మీకు ఇదే ప్రింట్లో రన్ అవుతుంది. అండ్ ప్యాంట్ వచ్చి స్ట్రైట్ ఫిట్ ప్యాంట్ ప్లెయిన్లో ఉంటుంది. ఓన్లీ ఎం సైజ్ అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 1999.
సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో నెక్ లైన్ చూసారు కదా, మీకు ఇలా యాప్లిక్ వర్క్ మీద యాప్లిక్ వర్క్తో బీడెడ్ వర్క్తో వచ్చిందండి, కట్ బార్డర్తో. సో ఈ కలర్ కూడా brown shade, rare colour with 3/4 sleeves. So with straight fit pant and dupatta వచ్చి సేమ్ ప్రింట్లో రన్ అవుతుంది. బాటమ్ ఆఫ్ the kurta కూడా మీకు ఇలా కట్ బార్డర్లో వచ్చి జరీ వర్క్తో హైలైట్ చేశారు. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది. ఓన్లీ ఎం సైజ్ అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 2125. సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి డోలా సిల్క్. సో చూసారు కదా, కుర్తా అంతా మీకు ఇలా కట్ బార్డర్తో హ్యాండ్ వర్క్తో హైలైట్ చేశారు. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేసి ఉన్నారు. వైన్ కలర్లో ఉంది. So with organza dupatta and straight fit pant. ప్యాంట్కి కూడా మీకు ఇలా హ్యాండ్ వర్క్ అయితే వచ్చేసింది. సో ఇది ఓన్లీ ఎం సైజ్ అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 21999. సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్. సో చూడండి, కాటన్ కూడా మల్మల్ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. జైపూర్ ప్రింట్లో వచ్చింది. అండ్ గ్రే షేడ్ మీద మీకు ఇలా ఫ్లోరల్ ప్రింట్లో హైలైట్ చేశారు. నెక్ లైన్ అంతా సింపుల్ వర్క్, ఫాయిల్ మిర్రర్ వర్క్తో వచ్చింది with 3/4 sleeves and with straight fit pant. And dupatta చూసినట్టయితే లాంగ్ లెంత్ దుప్పట్టా వచ్చింది. అండ్ ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. ఇది కూడా M to 3XL sizes available. Range వచ్చి 1575. నెక్స్ట్ వచ్చి టూ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ లెనిన్. సో లెనిన్కి మీకు ఇలా బీడ్ వర్క్, మెటల్ బీడ్ వర్క్తో హైలైట్ చేశారు. Neck line V neck line వచ్చింది. సో ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, hand work, thread work and bead work. So 3/4 sleeves కూడా మీకు ఇలా ఈ టైప్ స్లీవ్స్ అయితే వచ్చినాయి with straight fit pant. Peach కలర్లో వచ్చిందండి, ఇదంతా పీచ్ కలర్. సో హకోబా ప్యాటర్న్ అయితే ఇచ్చారు. Only M size available. Range వచ్చి 1600. నెక్స్ట్ వచ్చి టూ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్. సో ఇది చూసినట్టయితే మీకు ఇది కూడా జైపూర్ ప్రింట్లో వచ్చింది, లైలాక్ కలర్లో వచ్చిందండి షేడ్. సో నెక్ లైన్ అంతా ఇలా ఫాయిల్ మిర్రర్ వర్క్తో వచ్చింది with embroidery work and with 3/4 sleeves with side cut and with straight fit pant. So overall look అయితే ఇట్లా ఉంటుంది. Only M and L sizes available. Range వచ్చి 1150. సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్. సో ఇది చూస్తున్నారు కదా, మీకు పౌడర్ బ్లూ కలర్లో వచ్చింది. నెక్ లైన్ చూసినట్టయితే ఇలా ఫాయిల్ మిర్రర్ వర్క్తో వచ్చింది with 3/4 sleeves with side cut and with straight fit pant. So dupatta వచ్చి లెందీ దుప్పట్టా వస్తుందండి. సో డిజైన్ కూడా చాలా different design. Only L and 3XL sizes available. Range వచ్చి 1350.
సో నెక్స్ట్ వచ్చి ప్యూర్ మస్లిన్ అండి. ఇది కలంకారీ కాంబినేషన్లో వచ్చింది, కలంకారీ ప్రింట్లో. అండ్ నెక్ లైన్ చూస్తున్నట్టయితే ఇలా embroidery work with zardozi work అయితే ఇచ్చారు with 3/4 sleeves and with straight fit pant. So pant అయితే ఇట్లా వచ్చింది. దుప్పట్టా కూడా లెంత్ దుప్పట్టా వస్తుంది సేమ్ ప్రింట్లో. ఇది కూడా సైజెస్ అన్నీ అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 1699. సో నెక్స్ట్ వచ్చి సింగిల్ మ్యాక్సీ డ్రెస్ అండి ఇది. సో ఇది చూసినట్టయితే మీకు వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది అండ్ విత్ స్లీవ్స్ అయితే ఇంక్లూడ్ అయి ఉన్నాయి. Only 3XL size available. Range వచ్చి 899. సో ఓవరాల్ డిజైన్ అయితే ఇట్లా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చి మీకు ఇలా నాట్స్ ఇచ్చారు టై చేసుకుంటానికి. 3 పీస్ సూట్ ఫ్యాబ్రిక్ వచ్చి షినాన్ అండి. సో షినాన్ మీ అందరికీ తెలిసిందే, చాలా ట్రెండీ మెటీరియల్. అండ్ ఇది అలియా కట్ ప్యాటర్న్లో వచ్చింది. సో హ్యాండ్ వర్క్ వచ్చిందండి, Alia cut pattern with hand work and with lining అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది. సో చూసారు కదా, ఫ్లేయర్ కూడా ఇలా వచ్చింది. And with 3/4 sleeves, sleeves part కూడా ఆర్గెన్జా లేస్ అయితే ఇచ్చారు. అండ్ ఇది with straight fit pant and dupatta వచ్చి fully sequence dupatta, party wear dupatta. So multi colour ఎవరైతే లైక్ చేస్తారో ఖచ్చితంగా వెళ్ళొచ్చు. అండ్ ఇది వచ్చి మీకు XL and XXL sizes available. Range వచ్చి 2500 సేల్ ప్రైస్లో. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్ ఫ్యాబ్రిక్ వచ్చి కోటా డోరియా. కోటా డోరియా చాలా రేర్గా వస్తుంది 3 పీస్ సెట్స్లో. సో మీకు ఇది చూసినట్టయితే ఫ్లోరల్ ప్రింట్ రాలేదండి, మ్యాంగో ప్రింట్లా వచ్చి ఈ టైప్ డిజైన్ వచ్చింది. దీనికి జర్దోజీ వర్క్తో హైలైట్ చేశారు, sequence and zardozi work with 3/4 sleeves. So overall look అయితే ఇట్లా ఉంటుంది. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. So with straight fit pant and dupatta. And ఇది కూడా సైజెస్ అన్నీ అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 2150. సో ఇది కూడా మీకు కోటా డోరియా ఫ్యాబ్రిక్లో వచ్చింది with zardozi work.
So ఇందాక మనం చూసాం కదండి, సేమ్ ప్యాటర్న్లోనే colour option.
Yeah, colour option only M and L sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2150. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్ ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. So mulmul fabric, thick fabric అండి. సో ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా డిఫరెంట్ వచ్చింది. సో ఇది చూసారు కదా, ఈ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, చాలా క్రేజీ కాంబినేషన్. ఇది బేబీ పింక్ కలర్లో వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు with straight fit pant and dupatta. Pant కూడా మీకు సేమ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. సో దుప్పట్టా ఓవరాల్ ఎలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారండి. సో చాలా
సో మీకు ఫినిషింగ్ కూడా చాలా నీట్ అండ్ డీటెయిలింగ్గా ఇచ్చేసారు.
యా క్లాసీగా ఉంది. అండ్ ఇది సైజెస్ అన్నీ అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 2499.
సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ మస్లిన్ అండి. సో ఇది మీకు నెక్ లైన్ చూస్తున్నట్టయితే ఇలా కాలర్ నెక్ మీద ఎంబ్రాయిడరీ వర్క్తో హైలైట్ చేశారు. So zardozi, pearl, cut work మొత్తం అన్నీ హెవీగా చేశారండి. విత్ 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడా మీకు ఇలా జర్దోజీ వర్క్తో హైలైట్ చేశారు. విత్ స్ట్రైట్ ఫిట్ ప్యాంట్, ప్యాంట్కి కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది, hand work. So with cut border dupatta, dupatta కూడా సేమ్ వర్క్ అండి. ఇది మీకు M, XL and XXL sizes available. Range వచ్చి 2550. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి డోలా సిల్క్. సో ఇది చూసినట్టయితే హెవీ జర్దోజీ వర్క్, జర్దోజీ లవర్స్ చాలామంది ఉంటారు కదా, హెవీ వర్క్ అయితే వచ్చింది. సో మీకు ఇది 3/4 స్లీవ్స్, స్లీవ్స్ ప్యాటర్న్ కూడా ఇట్లా వచ్చిందండి. సో స్లీవ్స్ కూడా హెవీగా జర్దోజీ వర్క్ అయితే వచ్చింది. సో విత్ లైనింగ్ ప్రొవైడ్ చేశారు with straight fit pant and dupatta కూడా మీకు ఫుల్లీ సీక్వెన్స్ దుప్పట్టా వచ్చింది. కంప్లీట్ పార్టీ వేర్ అని చెప్పొచ్చు. ఓన్లీ ఎం సైజ్ అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 2450. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి pure muslin. So muslin fabric కూడా మీకు షైన్ అవుతుందండి ఫ్యాబ్రిక్. సో నెక్ లైన్ అంతా మీకు ఇలా zardozi pearl work, hand work అయితే ఇచ్చేసారు with straight fit pant and dupatta కూడా మీకు షినాన్ దుప్పట్టా అయితే వస్తుంది ప్లెయిన్లో. అండ్ కాంబినేషన్ చూసినట్టయితే మీకు ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది డిజైన్ అంతా. ఓన్లీ ఎం సైజ్ అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 2550, complete party wear. So next వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్ అండి. సో బ్రాడ్ డిజైన్ అండి, ఇదంతా బొటిక్ స్టైల్ ప్యాటర్న్లో వచ్చింది. ఇదంతా డిజైన్ వచ్చి నెక్ లైన్ అంతా మీకు ఇలా హ్యాండ్ వర్క్తో ఎంబోస్ చేశారు. అండ్ విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయి ఉంది with straight fit pant and dupatta కూడా సేమ్ ప్రింట్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ 2 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. Repeated piece, only M and L size available ఉంది. రేంజ్ వచ్చి 2200. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి pure linen. So ombre shirt బాగా ట్రెండింగ్ అవుతుంది ఇప్పుడు బాలీవుడ్లో. సో మన దగ్గర పీసెస్ అన్నీ అయిపోయినాయి. ఓన్లీ ఎం సైజ్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్ లైన్ చూసినట్టయితే మీకు ఇలా లేస్ వర్క్ వస్తుంది. డిజైన్కి ప్రింట్ మీద ఇలా ఫుల్ హెవీ పర్ల్ వర్క్తో హైలైట్ చేశారు విత్ 3/4 స్లీవ్స్ అండ్ దుప్పట్టా కూడా షాడో ప్రింట్ దుప్పట్టా వస్తుంది. అండ్ రేంజ్ వచ్చి 2099, విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది.
సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ మస్లిన్. సో ఇది కాంబినేషన్ చూసినట్టయితే బ్రౌన్కి పింక్ కాంబినేషన్లో వచ్చింది ప్రింట్ అంతా. సో అనార్ ప్రింట్లా వచ్చిందండి, జనరల్గా రాది ప్రింట్. సో ఈ ప్రింట్కి మీకు పర్ల్ అండ్ హెవీ హ్యాండ్ వర్క్తో హైలైట్ చేశారు విత్ 3/4 స్లీవ్స్. ఈ కలర్ లేని వాళ్ళు ఖచ్చితంగా చూస్ చేసుకోవచ్చు, బాగుంటుంది కలర్ కూడా, షైన్ అవుతుంది ఫ్యాబ్రిక్ కూడా. మీకు సీక్వెన్స్ దుప్పట్టా వస్తుందండి ఇలా. సో ఇది మీకు only M and L sizes available ఉంది. రేంజ్ వచ్చి 2250. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో మల్మల్కి హకోబా ప్యాటర్న్ వచ్చి ఉంది. సో లైట్ బ్లూ షేడ్ అండి, పాస్టల్ షేడ్లో వచ్చింది. సో మీకు ఇలా ప్రింట్ మీద హెవీ థ్రెడ్ అండ్ జరీ వర్క్తో హైలైట్ చేశారు. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయి ఉంది with straight fit pant. And dupatta చూసినట్టయితే ఈ ప్రింట్లో రన్ అవుతుంది, విత్ లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఓన్లీ మీకు L and XL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2100. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో ఇదంతా చూసినట్టయితే దోబీ కాటన్ యాడ్ అవుతుందండి. ఇది ఈ వీవింగ్ పార్ట్ వస్తుంది ఇదంతా. సో ఇలా జర్దోజీ వర్క్తో హైలైట్ చేశారు ప్రింట్ మీద, బ్రాడ్ ప్రింట్ అండి ఇది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇదే ప్రింట్ వస్తుంది మీకు. అండ్ నెక్ లైన్ కూడా చాలా సింపుల్ నెక్ లైన్ వర్క్ ఇచ్చారు విత్ 3/4 స్లీవ్స్. అండ్ దుప్పట్టా కూడా మీకు ఇదే ప్రింట్తో రన్ అవుతుంది with straight fit pant. And only M and XL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2250. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి రష్యన్ అండి. సో ఇది ఫ్యాబ్రిక్ వచ్చి Russian silk. So Russian silk in the sense పట్టు ఫ్యాబ్రిక్లో వస్తుంది. సో నెక్ లైన్ చూసారు కదా, ఇలా ఈ షేప్ నెక్ లైన్ వస్తుంది. అండ్ మీకు వర్క్ చూసినట్టయితే థ్రెడ్ అండ్ క్రిస్టల్ వర్క్తో పర్ల్ వర్క్తో హైలైట్ చేశారు. Complete different pattern and onion pink షేడ్లో వచ్చింది. అండ్ దుప్పట్టా చూసినట్టయితే హెవీ కట్ బార్డర్లో వచ్చిందండి dupatta, complete party wear with lining అయితే ప్రొవైడ్ చేశారు with straight fit pant. So sizes అన్నీ అవైలబుల్ లేవు, L and XL sizes available ఉన్నాయి. అండ్ రేంజ్ వచ్చి 2950. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో జనరల్గా మస్లిన్లో వస్తుంది ఈ టైప్ వర్క్ అనేది. సో మల్మల్లో ఇదే ఫస్ట్ టైం అండి, applique work with hand work అయితే ఇచ్చారు. కంప్లీట్ హెవీ హ్యాండ్ వర్క్తో ఇచ్చారు. అండ్ కుర్తా అంతా మీకు ఇలా చూసినట్టయితే వీవింగ్ పార్ట్లో సెల్ఫ్ వర్క్ అయితే ఇచ్చారు, విత్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యి ఉంది with straight fit pant. And dupatta చూసినట్టయితే మీకు ఇలా నాట్ వర్క్తోనే వచ్చింది, హ్యాండ్ వర్క్తో. సో ఇది మీకు only XXL and 3XL sizes available ఉంది. రేంజ్ వచ్చి 2650.
సో నెక్స్ట్ వచ్చి హ్యాండ్లూమ్ కాటన్లో వచ్చింది. ఇది సింగిల్ పీస్ డ్రెస్ అండి. సో ఇదంతా ఫ్లేయర్ కూడా అనార్కలి ప్యాటర్న్లో వస్తుంది. సో ఇదంతా చూసినట్టయితే ప్యారెట్ గ్రీన్కి ఆరెంజ్ షేడ్ వీవింగ్ వస్తుంది ఇదంతా. సో నెక్ లైన్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు with 3/4 sleeves. So back part చూసినట్టయితే హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సో ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో సైజెస్ అన్నీ అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 1799. Thank you.